Jhansi serial episode sixty four third April twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. గౌతమ్ ఇంటికి వస్తాడు. బా చాలా ఆకలిగా ఉంది, ఝాన్సీ ఏమైనా వంట చేసిందేమో చూద్దాం, అడిగినప్పుడేమో మొహమాటంగా తినేశాను అని చెప్పాను అని చూస్తే గిన్నెలన్నీ ఖాళీగా ఉంటాయి. నాకేమో వంట చేసుకోవడం కూడా రాదు, ఇప్పుడు ఏం చేద్దామని వెళ్ళి ఫ్రిడ్జ్ చూస్తే అందులో యాపిల్ ఉంటుంది. ఝాన్సీ వచ్చి సీరియస్గా చూస్తుంది గౌతమ్ని. ఏంటి అలా చూస్తున్నారు అని గౌతమ్ అడిగితే, మీరు ఈ చేతిలో ఏంటి అని అడుగుతుంది ఝాన్సీ. యాపిల్ తిందామని తీసుకున్నా, హెల్దీ కదా అంటే, మరి బయట ఏదో తినేసి వచ్చా అని చెప్పారు అని ఝాన్సీ అడిగితే, బయట తినేసి వచ్చాను, యాపిల్ తింటే హెల్దీ కదా అని అంటే, ఈ టైంలో తింటారా అని అడుగుతుంది ఝాన్సీ. ఏంటండి మీరు మరీను, ఏ ఇదేమన్నా దయ్యాలు తిరిగే టైమా ఏంటి, ఇప్పుడు తినకూడదా అని అడుగుతాడు గౌతమ్. మీరు అబద్ధం చెప్పారని నాకు తెలుసు అని అంటుంది ఝాన్సీ. అప్పుడు గౌతమ్ ఇంక చేసేదేం లేక, అవును తినలేదు, నాకు బయట ఫుడ్ తినడం ఇష్టం ఉండదు అని చెప్తాడు. అప్పుడు ఝాన్సీ, మరి ఆ విషయం చెప్తే సరిపోతుంది కదండి, అయినా మీ ఇంట్లో మీరు తినడానికి మొహమాట పడతారేంటండి అని అడుగుతుంది. దానికి గౌతమ్, మొహమాటం ఏం లేదు, ఈ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అంటాడు గౌతమ్. సర్లే మీరు వెళ్ళి పడుకోండి, నేను యాపిల్ తినేసి పడుకుంటా అంటాడు గౌతమ్. దానికి ఝాన్సీ, అదేం కుదరదు, మీరు కూర్చోండి, నేను దోశలేసి పెడతాను అని అంటుంది. అయ్యో మీకెందుకండి శ్రమ అని గౌతమ్ అంటే, శ్రమ లేదు భ్రమ లేదు, కూర్చోండి, ఇప్పుడేం వద్దులే ఝాన్సీ గారు అని గౌతమ్ అంటే, దానికి ఝాన్సీ, ఎవరైనా ఆకలితో ఉన్నారంటే నేను అస్సలు ఊరుకోను, బలవంతం పెట్టైనా సరే వాళ్ళని కొట్టైనా సరే వాళ్ళని తినిపిస్తాను అని చెప్తుంది. ఝాన్సీ దోశలేస్తుంటే గౌతమ్ ఝాన్సీనే చూస్తాడు. మధ్య మధ్యలో ఝాన్సీ కూడా గౌతమ్ని చూస్తూ ఉంటుంది. పెనం చూసి దోశలేయండి ఝాన్సీ గారు, లేకపోతే అట్టు మాడిపోతుంది అని గౌతమ్ అంటే, పర్వాలేదు మీరే కదా తినేది అని దోశలేసి గౌతమ్కి ఇస్తుంది. అప్పుడు గౌతమ్, కోర్టులోనేమో అందరినీ గడగడలాడించే ఈ ఝాన్సీ ఇలా అట్లు పోస్తుంటే చూడ్డానికి ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు. దానికి ఝాన్సీ, అంటే ఏంటి మీ ఉద్దేశం, బయట జాబ్ చేసుకునే ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకోకూడదు అనా అంటే, దానికి గౌతమ్, అయ్యో అది నా ఉద్దేశం కాదు, కానీ మీరు దోశలేస్తుంటే నాకు కొత్తగా అనిపించింది అన్నాను అంతే అంటాడు. గౌతమ్కి దగ్గు వస్తే వెళ్ళి వాటర్ ఇస్తుంది ఝాన్సీ. వాటర్ ఇచ్చాక ఇంకా అట్లేస్తూ ఇలా అంటుంది, గౌతమ్ గారు మీ అమ్మగారు తలుచుకున్నారేమో అందుకే తినేటప్పుడు మాట్లాడకూడదు అని అంటారు. సరే మీరు ఇప్పటికీ ఎనిమిది దోశలు తిన్నారు, ఇంకా ఎన్ని దోశలు అవసరం పడతాయి అని అడుగుతుంది. అప్పుడు గౌతమ్ షాక్ అవుతాడు. ఏంటి నేను ఎనిమిది దోశలు తిన్నానా, నిజంగా నాకు తెలీదు అని అంటాడు. ఇప్పుడు ఝాన్సీ, పర్వాలేదు ఎన్ని దోశలైనా సరే వేస్తాను అని అంటుంది. అయ్యో ఇంక వెయ్యొద్దు, చాలు చాలు ఆలోచనలో ఉండి తినేశాను అని అంటాడు గౌతమ్. అప్పుడు ఝాన్సీ నవ్వి, ఎవరైనా ఆలోచనలో ఉంటే తిండి తినడం మానేస్తారు, కానీ మీరేంటండి ఆలోచనలో ఇంకా ఎక్కువ తినేస్తున్నారు అని నవ్వుతుంది. అప్పుడు గౌతమ్, మిమ్మల్ని అలా చూస్తూ ఉంటే నేను ఎనిమిది దోశలు తిన్నానన్న సంగతి కూడా నాకు తెలియలేదు, అప్పుడు ఝాన్సీ సీరియస్గా చూస్తుంది. I mean దోశలేస్తున్న ఝాన్సీని చూస్తే ఎన్నట్లు తినాలో కూడా నాకు తెలియట్లేదు అని అంటున్నా అంటాడు గౌతమ్. ఇంకా చాలండి అంటాడు గౌతమ్. దానికి ఝాన్సీ నిజంగానే చాలా లేక మొహమాట పడి చాలంటున్నారా అని అడుగుతుంది. అప్పుడు గౌతమ్ ఒక్కసారి తినడం స్టార్ట్ చేశాక ఇంకా మొహమాటం ఎందుకు ఉంటుందండి, నిజంగానే చాలు అంటాడు. ఇంకా ఝాన్సీకి thanks చెప్తాడు గౌతమ్. అన్నదాత సుఖీభవ, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు ఝాన్సీ గారు thanks అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోతుంటే తిన్న ప్లేట్ ఎంగిలి ప్లేట్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడని పిలవబోతుంది గౌతమ్ గారు అని. తనేమో వినిపించుకోకుండా ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతాడు గౌతమ్. ఎంతైనా గోల్డెన్ స్పూన్తో పుట్టాడు కదా, తినేసి ఎంగిలి ప్లేట్ అలా వదిలేసి వెళ్ళిపోవడం అలవాటు. పని మనుషులు తీసి క్లీన్ చేస్తారు, ఏం చేస్తాం అని ఆ ప్లేట్ తీసి క్లీన్ చేస్తుంది ఝాన్సీ. గౌతమ్కి ఎంగిలి ప్లేట్ అక్కడే వదిలేశానని గుర్తుకొచ్చిద్ది. మళ్ళీ వెనక్కి వచ్చి అయ్యో ఝాన్సీ గారు నేను ప్లేట్ క్లీన్ చేయడం మర్చిపోయాను, పర్వాలేదు ఇటు ఇవ్వండి నేను క్లీన్ చేస్తాను అని ఝాన్సీ చేతిలో ప్లేట్ లాక్కోపోతాడు. పర్వాలేదు నేను క్లీన్ చేస్తాను నేను క్లీన్ చేస్తా అని ఝాన్సీకి అడుగుతుంది. ఇద్దరు నేను క్లీన్ చేస్తా నేను క్లీన్ చేస్తా అని ఆ ప్లేట్ని లాక్కుంటూ ఒకరి మీద ఒకరు పడుతూ ఉంటారు. నేను క్లీన్ చేస్తాను పర్వాలేదు పర్వాలేదు అనుకుంటూ. ఝాన్సీకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అలా మీద మీద పడుతుంటే. గౌతమ్ గారు ప్లీజ్ ఇంకా ఆపండి ప్లీజ్, మనిద్దరం ఇలా ఎంగిలి ప్లేట్ కోసం కొట్టుకుంటుంటే చూడ్డానికి చాలా అసహ్యంగా ఉంటుంది అనగానే ఒక్కసారిగా గౌతమ్ కొంచెం వెనక్కి జరుగుతాడు. ఏం పర్వాలేదు మీరు డ్యూటీకి వెళ్ళొచ్చి అలసిపోయి ఉంటారు కదా, మీరు పడుకోండి అని అంటుంది. ఇంకా ఝాన్సీకి నిద్ర రాదు. అలా డాబా మీద వెన్నెలని చూస్తూ అలా నుంచొని చూస్తూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ అక్కడికి వచ్చి ఏంటండి మీరు ఇంకా నిద్రపోలేదా అని అడుగుతాడు. ఝాన్సీ మీరు నా నిద్రని డిస్టర్బ్ చేశారు కదా, నాకు ఇంకెక్కడ నిద్ర పడుతుంది అంటుంది ఝాన్సీ. అవునా అలాగా, మీరు డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అయ్యే రకం కాదు అని అనుకున్నానే. అవును ఏంటి ఇక్కడ నుంచున్నారు, పిల్లలు మిమ్మల్ని న్యాచురల్ బ్యూటీ అన్నారని ఈ నేచర్లో ఎంజాయ్ చేస్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు ఝాన్సీ నవ్వి ఏమనుకున్నాను, సీరియస్గా ఉండే గౌతమ్ గారిలో కూడా చమత్కారున్నారు అని అంటుంది. అవును మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని ఝాన్సీ అడిగితే మీకోసమే వచ్చాను అని అంటాడు. అని ఝాన్సీ అంటే అలా అని అంటాను అనుకున్నారా, లేదు ఇల్లంతా బోసిగా ఉంది, అమ్మా నాన్న కూడా లేరు, ఇల్లంతా ఏదో వెలితిగా అనిపించి నిద్ర పట్టక ఇక్కడికి వచ్చాను అంటాడు గౌతమ్. మీకు మీ అమ్మ నాన్న అంటే అంత ఇష్టమా అని ఝాన్సీ అడిగితే దానికి గౌతమ్ అమ్మ నాన్న అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం ఉంటుంది అని అంట అంటాడు. ఝాన్సీ ఏమో నాకు అమ్మ నాన్న లేరు కదా నాకు తెలీదు, నాకు అన్నీ అక్కే అయి చూసుకుంది, మా అక్కలోనే అన్నీ నేను చూసుకున్నాను, కానీ ఒక్కరోజు అమ్మ నాన్న లేకపోతే మీరంత ఇబ్బంది పడుతున్నారు కదా, పిల్లలకి వాళ్ళ అమ్మ నాన్న శాశ్వతంగా దూరం అయ్యారు, వాళ్ళెంత బాధపడుతూ ఉంటారో మీరు ఒకసారైనా ఆలోచించారా అని అడుగుతుంది. దానికి గౌతమ్ అదేంటండి అలా అంటారు, పిల్లల విషయంలో ఇప్పుడు కాదు నేను డే వన్ నుంచి బాధపడుతూనే ఉన్నా.
మీరు సిన్సియరే కాదు, చాలా సెన్సిటివ్ కూడా అని అంటుంది ఝాన్సీ. దానికి గౌతమ్ మరీ మీ అంత సెన్సిటివ్ కాదు అని అంటాడు. అవునా అని ఝాన్సీ అంటే, అవునండి మీరు చాలా సెన్సిటివ్, నేను చాలాసార్లు గమనించాను. కానీ డేర్ అండ్ డాషింగ్ కూడా, ఎవ్వరికీ భయపడరు, అనుకున్న పని చేసి తీరుతారు, అందుకోసం ఎంతవరకైనా వెళ్తారు. ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా ఫైట్ చేశారు, వాళ్ళ వెనక నిలబడ్డారు, వాళ్ళకి ధైర్యం చెప్పారు. I'm very proud of you Jhansi గారు, I really admire you అని చెప్తాడు గౌతమ్. అప్పుడు ఝాన్సీ, నేను ఎంత ఫైట్ చేసినా మీరెంత మెచ్చుకున్నా ఏం లాభమండి, పిల్లల్ని ఇంట్లో ఎవరూ యాక్సెప్ట్ చేయలేదు కదా అని అంటుంది. త్వరలోనే యాక్సెప్ట్ చేస్తారు, you don't worry అంటాడు గౌతమ్. వాళ్ళని యాక్సెప్ట్ చేస్తే నాకు అదే చాలండి, నేను నా పని చేసుకుంటూ ముందుకెళ్తాను. నేను లాయర్ అయిన తర్వాత పేద ప్రజలకి సహాయం చేయాలి అని మా అక్క బావకి ఎప్పుడూ చెప్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఇక్కడ ఉండడం వల్ల అదంతా చేయడం నాకు కుదరడం లేదు. ఎప్పుడైతే మీ ఫ్యామిలీ పిల్లల్ని దగ్గరికి తీసుకుంటారో అప్పుడు నేను ప్రశాంతంగా వెళ్ళి నా పనులు మొదలు పెడతాను అంటుంది ఝాన్సీ. అప్పుడు గౌతమ్, అయితే మా వాళ్ళను పిల్లల్ని యాక్సెప్ట్ చేయకపోతే బాగుంటుంది అని అంటాడు. అప్పుడు ఝాన్సీ సీరియస్ అయ్యి, ఏంటి మీరు అనేది అని అంటుంది. అంటే వాళ్ళు పిల్లల్ని యాక్సెప్ట్ చేస్తే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా అంటాడు గౌతమ్. వెళ్ళిపోతే అని ఝాన్సీ అంటే, దానికి గౌతమ్, నా ఉద్దేశం ఏంటంటే ఇంతకు ముందు పిల్లలకి వాళ్ళ అమ్మ నాన్న ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మీరు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళని వదిలేసి వెళ్తే వాళ్ళు ఒంటరికి ఇక్కడ ఎలా ఉంటారు, అందుకే మీరు వాళ్ళకి తోడుగా ఉండాలని ఫ్లోలో అలా అన్నాను అంటాడు గౌతమ్. ఈ మధ్య మీరు ఫ్లోలో చాలా అంటున్నారు అంటే ఇక ముందు కూడా అంటాను అంటాడు గౌతమ్. అయినా నేను ఇంకా ఎన్ని రోజులని ఇక్కడ ఉండాలి అంటుంది ఝాన్సీ. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడే ఉండండి అంటాడు గౌతమ్. మీరు ఒకవేళ జీవితాంతం ఇక్కడే ఉండిపోయినా నేను చాలా హ్యాపీ అంటాడు గౌతమ్. దానికి ఝాన్సీ, మీరు హ్యాపీగా ఉంటారేమో, నేను మాత్రం రోజు బాధపడుతూ ఉండాలి, మీ వాళ్ళతో మాటలు పడుతూ అవమానాలు పడుతూ ఉండాలి అంటుంది ఝాన్సీ. ఉదయం కూడా మీ తాతయ్య మమ్మల్ని పని వాళ్ళని చూసినట్టు చూశారు, పని వాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఇస్తూ మాకు కూడా ఖర్చులకి డబ్బులు ఇచ్చి వెళ్ళారు. అలా ఎందుకు అనుకోవాలి, ప్రేమతో ఇచ్చారు అని అనుకోవచ్చు కదా అంటాడు గౌతమ్. దానికి ఝాన్సీ, ప్రేమకి బంధానికి తేడా తెలియని దాన్ని కాదండి అంటుంది. అప్పుడు గౌతమ్, అవమానాలు పడ్డ చోటే గౌరవం దక్కుతుంది, ప్రేమ కూడా దక్కుతుంది అని అంటాడు. ఝాన్సీ, అని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? హండ్రెడ్ పర్సెంట్ అంటాడు గౌతమ్. అయితే ఈ మాట గుర్తుపెట్టుకొని ఈరోజు హ్యాపీగా నిద్రపోతాను అంటుంది ఝాన్సీ. సరే నిద్రొస్తుంది వెళ్ళి పడుకుంటా అని ఝాన్సీ వచ్చి పడుకుంటుంది. ఇంకా వీళ్ళు ఇద్దరు ఒకరి గురించి ఒకళ్ళు ఆలోచించుకుంటూ పడుకుంటారు. వీళ్ళు పడుకోగానే ఇద్దరు దొంగలు బాల్కనీలోకి దూకుతారు. బాల్కనీలో నుంచి తలుపు తీసుకుని లోపలికి వస్తారు. రావడం రావడం డైరెక్ట్గా ఝాన్సీ రూమ్లోకి దూరుతారు.
ఝాన్సీ పిల్లలు నిద్రపోయి ఉంటారు. ఈలోగా ఒక దొంగ ఇంకో దొంగని కత్తి అడిగితే తన జేబులోంచి తీసి కత్తి ఓపెన్ చేసిస్తాడు. ఆ కత్తి చేయిజారి కింద పడుతుంది. ఆ సౌండ్కి ఝాన్సీకి మెలకు వస్తుంది. పిల్లలకు కూడా మెలకు వచ్చి ముగ్గురు లేసి కూర్చుంటారు. ఆ కత్తితో ఝాన్సీ పీక కొయ్యబోతే ఝాన్సీ ఒక్క తోపు తోసి ఎవరండి మీరు పిల్లలు అని అరుస్తుంది ఝాన్సీ. పిల్లలు కూడా బాబాయ్ బాబాయ్ అని గట్టి గట్టిగా అరుస్తారు. వాళ్ళు ఝాన్సీ చేతులు వెనక్కి మడిచి పట్టుకొని పిల్లల్ని కూడా కత్తి చూపించి బెదిరిస్తారు. కత్తి తీసుకుని ఝాన్సీని పొడవడానికి వస్తాడు దొంగ. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో ఝాన్సీని పొడవబోతుంటే గౌతమ్ వచ్చి ఆపుతాడు. గౌతమ్ వాళ్ళతో ఫైట్ చేస్తాడు. ఈలోగా గౌతమ్ని పొడుస్తాడు వచ్చిన దొంగ. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఝాన్సీ సీరియల్ రెగ్యులర్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.